మాకు ఏ సంబంధం లేదు. ఇదే డయాస్ మీద నుంచి ఇదే దగ్గర జరిగిన మీటింగ్లో ఇప్పుడు తీసుకునే వాళ్ళు తీసుకోండి, ఒకవేళ ఫైనాన్షియల్ క్రైసిస్ ఎవరికైనా ఉంటే ఇబ్బందులు అయితే అనుకుంటే నెక్స్ట్ ఇయర్ తీసుకోండి అని చెప్పి, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని అప్లై చేసుకున్న వాళ్ళు కూడా లైట్గా తీసుకుంటారు. అంటే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎట్లా ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చినాయి మళ్ళీ ఎవరు అడుగుతారు, ఇంకో 4 రోజులు అయితే మళ్ళీ సెమిస్టర్ స్టార్ట్ అవుతుంది అనే ఫీలింగ్ మీకు ఉందేమో, అది వదిలేసి దయచేసి అప్రూవల్ తీసుకోండి. ఈ సర్ప్రైజ్ విజిట్స్ అట్లాంటివి కొన్ని స్టార్ట్ అయినాయి. కొందరు కాలేజీలు తాళాలు వేసుకొని పోతున్నారు. ఆ కాలేజీలో కూడా కనీసం వచ్చి రిప్లై ఇచ్చే ఆలోచన కూడా లేకుంటున్నది. అన్ని కాలేజీలు జరుగుతాయి సర్ప్రైజ్ విజిట్లు అనేవి. అన్ని కాలేజీలు స్టాఫ్ ఉంచండి, అప్రూవల్స్ కూడా ఈ మంత్ ఎండ్లో కనీసం చేసుకోండి. ఎగ్జామ్స్ అవుతాయా కావా నాకు సంబంధం, అప్రూవల్స్ అయితే అయిపోవాలి.
ఇన్స్టిట్యూషన్ తాళం వేసిందంటే దాని ఉద్దేశం నడతలేనట్టే కదా, క్లోజ్ చేసినట్టే.
కాదంట సార్, ఫోన్ చేసి ఏమంటున్నారు, నాకు వినిపిస్తుంది వాయిస్, తాళం వేసి అంటే లాగేసినట్ట. ఇంత షార్ట్ టైంలో మీకు వద్దు నాకు వద్దు రిక్వెస్ట్. వాళ్ళకి ఇప్పటికే చాలాసార్లు చెప్పారు, కనీసం ఇంతవరకు రాలేదు. నోటీసులు కూడా ఇస్తాం, రేపు మినిస్టర్ సార్ ముందే చెప్తున్నాం, క్లియర్గా నోటీసులు ఇస్తాం. దానికి రిప్లై చేయకుంటే ఏముంటుందో కూడా చూడండి. మీ జాగ్రత్తలు మీరు, మా జాగ్రత్తలు బాగుంటే అందరికీ మంచిదని నా రిక్వెస్ట్. ఇవి ఒకటి చూడండి, అఫిలియేషన్లు అయితే 2-3 డేస్లో క్లియర్ కావాలి. కాలేజీలో అయితే అక్కడే ఉంది. గవర్నింగ్ బాడీ మీటింగ్స్ ఇంతవరకు ఎవరు చాలామంది చేయలేదు. మరి అది కూడా కరోనా ఇంకా లేదు అని నేను అనుకుంటున్నా. కరోనా అయిపోయి చాలా రోజులైంది. గవర్నింగ్ బాడీ మీటింగ్స్లో కూడా కనీసం ప్రొఫార్మా ఫిల్ చేసి వస్తే కూడా ప్రిన్సిపాల్ కొన్ని blank yes no all right, అదేంటో మాకు అర్థం కాలేదు. ఇంతకుముందు ఎవరు వెరిఫై చేయలేదు, అవన్నీ నేను తీసుకుని మళ్ళీ వెరిఫై చేస్తున్నా. గవర్నింగ్ బాడీ మీటింగ్స్ ఏం జరిగింది అని ఆల్రెడీ వాళ్ళ బీడీ కాలేజీలో మీటింగ్ అయింది. ఇట్లా నిర్లక్ష్యంగా ఫిల్ చేసిన కాలేజీలన్నింటినీ మళ్ళీ రేపు ఎల్లుండి మీటింగ్ పెడతాం. గవర్నింగ్ బాడీ మెంబర్తో క్లియర్గా తీసుకోండి సిగ్నేచర్.
ఇప్పుడు at least governing body member, college principal అన్ని రాసుకుంటే సరిపోతుంది కదా.
ప్రతిదీ లాస్ట్ మీటింగ్ రికమెండేషన్స్ ఏంటి ఫుల్ఫిల్ చేసిన అంటే ఎస్ నో ఆల్ రైట్, అవన్నీ మళ్ళీ పిలుస్తాం. 1 వీక్ లోపే ఒక మీటింగ్ ఉంటుంది మీకు. మీ జాగ్రత్తలు మీరు, మా జాగ్రత్తలు బాగుంటే అందరికీ మంచిదని నా రిక్వెస్ట్. ఇవి ఒకటి చూడండి, అఫిలియేషన్లు అయితే 2-3 డేస్లో క్లియర్ కావాలి. కాలేజీలో అయితే అక్కడే ఉంది. గవర్నింగ్ బాడీ మీటింగ్స్ ఇంతవరకు ఎవరు చాలామంది చేయలేదు. మరి అది కూడా కరోనా ఇంకా లేదు అని నేను అనుకుంటున్నా. కరోనా అయిపోయి చాలా రోజులైంది. గవర్నింగ్ బాడీ మీటింగ్స్లో కూడా కనీసం ప్రొఫార్మా ఫిల్ చేసి వస్తే కూడా ప్రిన్సిపాల్ కొన్ని blank yes no all right, అదేంటో మాకు అర్థం కాలేదు. ఇంతకుముందు ఎవరు వెరిఫై చేయలేదు, అవన్నీ నేను తీసుకుని మళ్ళీ వెరిఫై చేస్తున్నా. గవర్నింగ్ బాడీ మీటింగ్స్ ఏం జరిగింది అని ఆల్రెడీ వాళ్ళ బీడీ కాలేజీలో మీటింగ్ అయింది. ఇట్లా నిర్లక్ష్యంగా ఫిల్ చేసిన కాలేజీలన్నింటినీ మళ్ళీ రేపు ఎల్లుండి మీటింగ్ పెడతాం. గవర్నింగ్ బాడీ మెంబర్తో క్లియర్గా తీసుకోండి సిగ్నేచర్.
ఇప్పుడు at least governing body member, college principal అన్ని రాసుకుంటే సరిపోతుంది కదా.
ప్రతిదీ లాస్ట్ మీటింగ్ రికమెండేషన్స్ ఏంటి ఫుల్ఫిల్ చేసిన అంటే ఎస్ నో ఆల్ రైట్, అవన్నీ మళ్ళీ పిలుస్తాం. వన్ వీక్ లోపే ఒక మీటింగ్ ఉంటుంది మీకు.
అటువంటి కోర్సెస్ యొక్క ఇంటేక్ను లెక్కలోకి తీసుకుంటున్నాం. నీకు ఇంటేక్ ఫుల్ఫిల్ కాక నీ దగ్గర అడ్మిషన్ తక్కువ ఉన్నాయి కాబట్టి అంతే స్ట్రెంత్ నాకు ఇవ్వాలనేది it's not the correct point. So మేము కన్సిడర్ చేయాల్సింది మీ దగ్గర ఉన్న ఇంటేక్ ఎంత, ఆ ఇంటేక్ను ఎలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయాలి, అది నీ రెస్పాన్సిబిలిటీ. నీ ఇంటేక్ మించి కనుక మేమేమైనా సెంటర్ అలాట్ చేస్తే అప్పుడు మీరు రేజ్ చేయవచ్చు, దానికి మేము ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి it's wrong, అది మీ ఇంటేక్ మించి చేయము. సో ఇన్సులేటర్స్ కూడా మీరు స్ట్రెంత్ ఎక్కువ ఇస్తే మా దగ్గర ఇన్సులేటర్స్ లేకుంటే తీసుకొచ్చుకుంటున్నాము. మేము అలాట్ చేస్తున్నదే ఇంటేక్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇంటేక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎన్ని కోర్సులు ఉన్నాయో కోర్సు వైజ్గా నీ దగ్గర టీచింగ్ ఫ్యాకల్టీ ఉంటారనే అజంప్షన్ తోటే ఇస్తూ ఉన్నాము. కాబట్టి అది కూడా కరెక్ట్ పాయింట్ కాదు. అది ఎగ్జామ్ కండక్ట్ చేయాలి ఇన్సులేటర్స్, అది మీ రెస్పాన్సిబిలిటీ. ఫీజు కట్టకపోవడం ద్వారా నువ్వు మెమో ఆపుకొని ఆ విషయాన్ని యూనివర్సిటీ నుంచి రాలేదని చెప్తున్న కేసెస్ చాలా ఉన్నాయి,
మీరు రిప్రజెంటేషన్ ఇస్తున్నారు.
నా దగ్గర ఉన్నాయి. అట్లాంటిది అవుతే దానికి ఎవరేమేం చేస్తాను చెప్పండి. స్టూడెంట్ ఫీ డ్యూ ఉన్నప్పుడు మీరు వానికే నేరుగా చెప్పాలి, నువ్వు ఫీ డ్యూ ఉన్నా అవుతే నీకు మెమో ఇస్తాం లేదా అందుకోసం ఆపామని. తర్వాత బ్యాక్లాగ్ ఎగ్జామ్ ఫీ కట్టే నాటికి పిల్లవాడు ఎన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయ్యిండో వానికి తెలుస్తూ లేదు. వాడు 2 సబ్జెక్టులకు ఎగ్జామ్ ఫీ ఇచ్చిపోయిండు, మేము చూస్తే 3 సబ్జెక్టులకు ఉంది. ఆ ప్రాబ్లం ఎందుకు వస్తుంది? రిజల్ట్ ఇవ్వగానే ఆన్లైన్ మెమో ప్రింట్ అవుతలేదా? ఆన్లైన్ మెమో ప్రింట్ తీసుకుంటలేడా పిల్లవాడు? వానికి తెలుసు కదా ఎన్ని ఫెయిల్ అవుతున్నాడు అని కదా. కాబట్టి it's not at all issue, అది కరెక్ట్ కాదు. ఆన్లైన్ మెమో రిజల్ట్ ఇవ్వగానే ఆన్లైన్ మెమో ఇమీడియట్ నెక్స్ట్ డేనే జనరేట్ అవుతుంది. దానికి ఏమి డబ్బులు ఏమి ఇవ్వట్లేదు కదా, ఫ్రీగా వాడు ప్రింట్అవుట్ తీసేసుకొని దాన్ని చేసేసుకొని ఎన్ని పాస్ అయ్యాడు ఎన్ని ఫెయిల్ అయ్యాడు వానికి తెలుస్తుంది, మీకు తెలుస్తుంది, అలాగే కట్టించేసుకోవాలి. సో హవెవర్ అయినప్పటికీ కూడా నాడు ఫ్లయింగ్ స్క్వాడ్స్ లేరు అనేది అది different. But it is a moral obligation to each and every chief superintendent to conduct the examination in a strict manner. Observer వచ్చినా రాకపోయినా, ఫ్లయింగ్ స్క్వాడ్ వచ్చినా రాకపోయినా, it is the moral responsibility of the chief superintendent. You have to take care to conduct the examination according to the code of conduct. మీరు అవన్నీ వదిలేసి అబ్జర్వర్ రాలేదు అవసరం లేదండి. మీరు స్ట్రిక్ట్గా ఎగ్జామ్ కండక్ట్ చేస్తే అబ్జర్వర్ అవసరమా, ఫ్లయింగ్ స్క్వాడ్ అవసరమా? హవెవర్ అయినప్పటికీ కూడా మేము సఫిషియంట్ నెంబర్ ఆఫ్ అబ్జర్వర్స్ను డిప్యూట్ చేస్తాము, ఫ్లయింగ్ స్క్వాడ్స్ను కూడా అరేంజ్ చేస్తాము. అబ్జర్వర్ను డిప్యూట్ చేస్తూ ఉన్నప్పుడు మళ్ళీ మీతోటే ప్రాబ్లము. ఎవరిని అబ్జర్వర్గా పంపాలి మేము? మీ కాలేజీలో ఉన్న వాళ్ళని ఒక ఏరియా నుంచి ఇంకో ఏరియాకు పంపాలి. మీరు రిలీవ్ చేస్తే కదా అతన్ని.
మీరు అతన్ని రిలీవ్ చేస్తే కదా. ఇవన్నీ ఇంటర్నల్ ప్రాబ్లమ్స్. ఇవన్నీ మనం లాజికల్గా మాట్లాడుకున్నట్లయితే అది కరెక్ట్ కాదు. అది మీ దగ్గర ఉన్నటువంటి ఫ్యాకల్టీని ఫేస్డ్ మేనర్లో రిలీవ్ చేయండి, మేము అబ్జర్వర్గా పంపిస్తాం. ఒక కాలేజ్ వాళ్ళు ఒక కాలేజ్, లేదా ఒక లొకేషన్ ఇంకో లొకేషన్, ఆర్మూర్ వాళ్ళు నిజామాబాద్, నిజామాబాద్ బాన్సువాడ, బాన్సువాడ వాళ్ళు కామారెడ్డి, అలా చేంజ్ చేసుకో. Then exam observer వస్తూ ఉన్నాడు, ఆయన ప్రాపర్గా డ్యూటీ చేయట్లేదు, పేపర్ బండిల్ మీద సైన్ చేయకుండానే పోతున్నాడు అంటున్నాను. అది మీరు చేయించుకోవాలి, రిలీవ్ చేయొద్దు. ఇక మా ఏరియా వాడే కాబట్టి ఇంటర్నల్ అడ్జస్ట్మెంట్ ఉందంటే ఆ ఇంటర్నల్ అడ్జస్ట్మెంట్ తోటి వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా. సో సాధ్యమైనంత మేరకు అబ్జర్వర్స్ని వేరే వాళ్ళను చేయడానికి ప్రయత్నం చేద్దాం. అలాంటప్పుడు మీకు కూడా ఆ ప్రాబ్లం ఉండదు, అది క్లియర్ చేసుకుందాం. Then memos result ఇచ్చినాక 15 to 20 డేస్లో రావాలంటున్నా. ఓకే, ఇది ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. రిజల్ట్ ఇచ్చిన తర్వాత తప్పనిసరి మనం 15 to 20 days లోపు మెమోస్ ఇష్యూ చేయడానికి ప్రయత్నం చేద్దాం. అయితే మాకు వచ్చినటువంటి కంప్లైంట్ ఏంటంటే, నెక్స్ట్ స్టాఫ్ అప్రూవల్స్ అనేది తప్పనిసరి, స్టాఫ్ అప్రూవల్స్ చేయించుకోండి. నెక్స్ట్ ఇష్యూకి వచ్చినట్లయితే సరే, ఒకటి ఓవరాల్గా అన్నింటికి రిలేటెడ్గా ఉన్నటువంటి ఎగ్జామినేషన్ రెమ్యునరేషన్కు సంబంధించి అది ప్రాసెస్లో ఉంది. అన్ని యూనివర్సిటీస్ ఎన్హాన్స్డ్ రెమ్యునరేషన్ ఎలా ఉన్నాయి అవి తీసుకొని కంపారిటివ్ స్టేట్మెంట్ చేస్తూ మేము తయారు చేస్తున్నాం. It is in the process. ఎక్కడెక్కడైతే ఎన్హాన్స్ చేయాలనేది ఓన్లీ రెమ్యునరేషనే కాకుండా క్వశ్చన్ పేపర్ సెట్టింగ్ కానీ, ఎగ్జామినర్ వాల్యుయేషన్ ఇవన్నీ కూడా కంపారిటివ్ స్టేట్మెంట్ తయారు చేసేసి అది పూర్తి చేస్తాం. దాంట్లో ఇబ్బంది ఏం లేదు, it is under process. Examination సెంటర్స్కు సంబంధించి అక్కడ ఉన్న స్ట్రెంత్ కన్నా ఎక్కువ మందిని అలాట్ చేస్తున్నారు అని అంటున్నారు. అలా చేయట్లేదు మేము. మేము ఏం బేస్ చేసుకుంటున్నాము?